Hi, hello, namaste, welcome to Hit T V. Bigg Boss season nine. Bigg Boss season nine లో మనకి తెలిసిందే, కామనర్స్ కి కూడా ఈసారి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అనవసరంగా కామనర్స్ కి ఛాన్స్ ఇచ్చారే అనిపించేటట్లు ఈ కామనర్స్ ప్రూవ్ చేస్తున్నారు అనిపిస్తుంది. అసలు ఎంత చిల్లరగా బిహేవ్ చేస్తున్నారంటే ఈ కామనర్స్ అనవసరంగా వీళ్ళకి ఛాన్స్ ఇచ్చారు నిజంగా. ఆ మనకి వేరే వాళ్ళ విషయానికి వస్తే నిజంగా వాళ్ళైనా పోనీ సెలెక్ట్ అయ్యి ఉంటే మంచిగా వాళ్ళకు ఒక ఆపర్చునిటీ వచ్చేదేమో. వాళ్ళని సెలెక్ట్ చేయకపోవడం అనేది పెద్ద మిస్టేక్ అని తెలుస్తుంది. ఎందుకంటే మన ప్రసన్న కుమార్ లాంటి వాళ్ళు, మన శ్వేత లాంటి వాళ్ళు వీటికి సెలెక్ట్ అయితే, దివ్యనిఖిత కానీ వీళ్ళ లాంటి వాళ్ళు సెలెక్ట్ అయితే కొంచెం ప్రూవ్ చేసుకునేవారు కామనర్స్ అంటే ఏంటో. ఇలాంటి పై పైన మెరుపులు చూసి సెలెక్ట్ చేసినందుకు జడ్జెస్ కి నిజంగా తిడుతున్నారు. ఈ ప్రియాని కానీ శ్రీజాని కానీ పై పైన మెరుపులు చూసి సెలెక్ట్ చేస్తారే వాళ్ళు అసలు ఎంత గలీజ్గా బిహేవ్ చేస్తున్నారంటే ఆ ఊర్లో కుళాయి దగ్గర కొట్టుకుంటారు లేడీస్ బిందెలతో, అట్లా వరస్ట్ గా బిహేవ్ చేస్తున్నారని అయితే తెలుస్తుంది. అసలు ప్రియాని ఒక్క ప్రోమో, అగ్ని పరీక్ష ఫస్ట్ ప్రోమో చూసి ఎవరైతే ఫ్యాన్ పేజెస్ క్రియేట్ చేశారో అలాంటి వాళ్ళే ఈరోజు ప్రియా ఎలిమినేషన్ అయిపోతే బాగున్ను, చిచ్చి ప్రియా ఇంత గలీజా అని అయితే ఆ ఫ్యాన్ పేజెస్ మొత్తాన్ని తీసేయడం జరుగుతుంది. నిజంగా ఈ రోజు అయితే మనం ఈ ఎపిసోడ్ వరకు ఈ రోజు వరకు చూసినట్లయితే పక్కా ఈ సెకండ్ వీక్ ఎలిమినేషన్ ప్రియా అనే అవుతాది అన్న క్లారిటీ అయితే మనకు వస్తుంది. ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ వచ్చిన అప్డేట్ ప్రకారం సుమన్ శెట్టి గారు అయితే మనకి హై లెవెల్లో ఉన్నారని అయితే అర్థమైపోతుంది. అతను సైలెంట్ గా అతని గేమ్ ని బాగా మోటివేట్ చేసుకుంటూ ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్తున్నారు. బట్ ఈ కామనర్స్ మాత్రం అసలు వేరే కామనర్స్ కి నెక్స్ట్ సీజన్ కి ఛాన్స్ ఇవ్వకుండా చేసేసుకుంటున్నారు వీళ్ళు. అనవసరంగా వీళ్ళని సెలెక్ట్ చేశారు అనిపిస్తుంది నిజంగా. మరి మొత్తానికి మనకి ఈ వీక్ లో అయితే చాలా మంది నామినేషన్ లో ఉన్నారు. భరణి గారు, ఫ్లోరా సైని గారు, సుమన్ శెట్టి గారు, మన మాస్క్ మ్యాన్ ప్రియా, వీళ్ళందరూ ఉండగా మనకి పక్కాగా ఈ వీక్ లో జరిగిన గొడవల్లో అలానే ఈ టాస్క్ లో మొత్తానికైతే Priya behaviour and Sreeja behaviour అయితే చాలా వరస్ట్ అని అయితే అర్థమవుతుంది. కేవలం ప్రియా ఎలిమినేట్ అవుతుంది, కేవలం ఓటింగ్స్ తగ్గిపోయాయి మొత్తానికి అని చెప్పుకోవడానికి ప్రియా ఈ గొడవే కారణం. అసలు అసలు శ్రీజ ప్రియా ఓవర్ యాక్షన్ అని చెప్పుకోవచ్చు నిజంగా. అలాగే మన రీతుకైతే సంచాలక ఇవ్వడం జరిగింది. అసలు అనవసరంగా తనకి సంచాలక ఇచ్చారు. సంచాలక కేవలం తను తన బాయ్ ఫ్రెండ్ అయిన డిమోన్ పవన్ ని కెప్టెన్ చేయడానికి అసలు ఆడిందా ఈ గేమ్ మొత్తం అనిపిస్తుంది. నిజంగా రీతు చౌదరికి అయితే మన విష్ణుప్రియ మంచి మోటివేట్ చేసి పంపించింది అనిపిస్తుంది. ఎక్కువ వీక్స్ ఉండాలంటే ఇలాంటి లవ్ ట్రాక్లు నడిపించాలని బాగా బ్రెయిన్ కి ఎక్కించి పంపించినట్టుంది. అసలు గేమ్ పరంగా బిగ్ బాస్ కి వచ్చారా లేదంటే ఈ లవ్ ట్రాక్స్ నడిపించడానికి వచ్చారా తెలియదు. మొత్తానికి లాస్ట్ టైం మనకు చూసాం, లాస్ట్ సీజన్ లో విష్ణుప్రియ ఈ లవ్ ట్రాక్స్ వల్లే మనకి ఎక్కువ సీజన్స్ లెందీగా ఉండడం జరిగింది. అదే మోటివేషన్ తో రీతుప్రియ కూడా ఈ లవ్ ట్రాక్స్ నడిపిస్తుందేమో, మొత్తం గేమ్ ఏమో అనిపిస్తుంది. మొత్తానికి ఆమె బాయ్ ఫ్రెండ్ అయిన డీమోన్ పవన్ ని కెప్టెన్ ని చేసింది ఆమె. కేవలం అసలు భరణి గారిని చిన్న ఇష్యూ వల్ల అతన్ని ఎలిమినేట్ చేసేసి మొత్తానికి కెప్టెన్సీ డిమోన్ పవన్ కి ఇవ్వడం నిజంగా అసలు వరస్ట్ సంచాలక అయితే తెలుస్తుంది. ఆ తను ఎందుకు సంచాలక అయిందో కూడా తెలీదు. నాగార్జున గారు I hope ఈ వీక్ లో రీతు చౌదరికి చెప్తారు అనిపిస్తుంది వరస్ట్ సంచాలకని. మొత్తంగా డీమోన్ పవన్ అయితే తను అసలు వేస్ట్ అనే చెప్పుకోవాలి. ఈ డీమోన్ పవన్ కానీ పవన్ కళ్యాణ్ కానీ ఈ కామనర్స్ ఏమైందో తెలియదు. బాయ్స్ ఒక ఎత్తు అయితే గర్ల్స్ ఒక ఎత్తు. ఈ గర్ల్స్ ఇద్దరు చిల్లరగా గొడవలు పడుతుంటారు. ఈ డీమోన్ పవన్ పవన్ కళ్యాణ్ ఏమో ఈ లవ్ ట్రాక్స్ లో నడుస్తుంటారు. ఈ కామనర్స్ దేనికి వెళ్ళారు ఈ బిగ్ బాస్ కి? వాళ్ళ ఛాన్స్, వాళ్ళకి ఇచ్చిన ఛాన్స్ ఎందుకు యూటిలైజ్ చేసుకోవట్లేదు మనకైతే అర్థం అవ్వట్లేదు మొత్తానికి. అలాగే మన భరణి గారు తనూజ గారిది అయితే ఒక సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని క్యూట్ మూమెంట్స్ కూడా ఉన్నాయి, ఫాదర్ అండ్ డాటర్ మూమెంట్స్. ఈ సీజన్ లో ఏదైనా బెస్ట్ ఉందా అనుకుంటే వాళ్ళ రిలేషన్, వాళ్ళ బాండ్ అని అయితే తెలుస్తుంది. ఎందుకంటే భరణిని నాన్న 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 అంటూ తను క్యూట్ క్యూట్ మాటలతో ఎవరైతే మనం ప్రియాని పొగిడి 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 ఇంతవరకు తీసుకొని వచ్చామో లాస్ట్ కి ప్రియా మనకి వద్దురా బాబు అన్నంత ఇదిగా దిగజారింది ప్రియా నిజంగా. కానీ ఈ భరణి తనూజ మాత్రం, తనూజాకైతే ఇప్పుడు ఫ్యాన్ బేసెస్ పెరిగిపోయాయి. సో మొత్తానికి ఫాదర్ అండ్ డాటర్ బాండ్ బాగుంది. అలాగే తనూజ కూడా ఆ అక్క అని పిలవద్దు అని ఎమోషనల్ అయింది. అక్క అన్న పేరుకి విలువ తీసేసావు, ఇంకా నన్ను అక్క అని పిలవద్దు, అసలు అక్క అనే వర్డ్ నువ్వు యూజ్ చేయొద్దు అని ఎమోషనల్ అవ్వడం జరిగింది. నన్ను తనూజ అనే పిలవండి, ఎవరు ఏ రిలేషన్తో పిలవద్దు అని. సో మొత్తానికి ఈ వీక్ అయితే మనకి the worst player అని అయితే ప్రియా అని అర్థమవుతుంది. సో ఈమె నామినేషన్లో కూడా ఉంది కాబట్టి ఎలిమినేషన్ అయిపోతే హ్యాపీగా ఉంటుంది, బిగ్ బాస్ కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది అనిపిస్తుంది. I hope మీరు ఎవరిని ఓట్ చేసి సేవ్ చేస్తారు, ఎవరిని ఓట్ చేయకుండా ఎలిమినేట్ చేస్తారు, మీ చేతుల్లో ఉంది. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.